జేడి ఆవిడ తలపై రివాల్వర్ రివాల్వర్ పెట్టి నిజం చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా కిరణ్, కేడి వాళ్ళు లోపలికి వెళ్ళి ఆడవాళ్ళని పిల్లల్ని అందరినీ బయటికి తీసుకొస్తారు. ఇదిగో ఈ బాబుని నువ్వు తీసుకు చూసావా లేదా, నీ దగ్గరికి తీసుకొచ్చారా లేదా అని కౌశికి బిడ్డ ఫోటోని ధాత్రి చూపిస్తూ ఉంటుంది. తీసుకొచ్చారు మేడం, ఆ బిడ్డని అస్సాం పంపించేస్తున్నాం అని ఆవిడ చెప్తూ ఉంటుంది. చెయ్యి ఫోన్ చెయ్యి అని ధాత్రి అంటూ ఉంటుంది. మా దగ్గర నుండి బిడ్డల్ని తీసుకువెళ్ళేటప్పుడే ఫోన్లు అన్నీ కూడా మాకు సరెండర్ చేసి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏ నెంబర్ ఉందో కూడా నాకు తెలియదు మేడం అని ఆవిడ చెప్తూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడి నుండి తీసుకువెళ్తారో అయితే నీకు తెలుసు కదా, పద తీసుకువెళ్ళు అని ఆవిడని ఆ స్పాట్ దగ్గరికి ఆ తీసుకువస్తారు. రేయ్ పారిపోండిరా అని కారులో కూర్చున్న ఆవిడ అరుస్తూ ఉంటే కేడి ఆవిడకి రివాల్వర్ గురిపెట్టి నోరు ముయ్ అని బెదిరిస్తూ ఉంటాడు. ఇక జేడీ కేడీ అక్కడ ఉన్న రౌడీలందరినీ కూడా కుమ్మేస్తూ ఉంటారు. పిల్లలందరినీ కూడా కాపాడతారు. అందులో కౌశికి బిడ్డను చూసుకొని ధాత్రి కేదార్ ముద్దులాడుతూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ బిడ్డని నీ దగ్గరికి తీసుకువచ్చింది ఎవరు చెప్తావా లేదా అని జేడీ కేడీ అడగడంతో యువరాజ్ మేడం అని ఆవిడ నిజం చెప్తుంది. ఇక తర్వాత ఈ రౌడీలందరినీ స్టేషన్కి తీసుకువెళ్ళండి, ఈ పిల్లలందరినీ కూడా మిస్సింగ్ కేసులు నమోదై ఉంటాయి కదా, వాళ్ళకి అప్పచెప్పేయండి అని జేడీ కేడీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. దేవుడా నా బిడ్డని కాపాడు, చావుతో పోరాడి నా కడుపున పుట్టాడు అని కౌశికి వేడుకుంటూ ఉంటుంది. ఆ యమ్మికి మనుషుల మీద నమ్మకం పోయింది కాబట్టి దేవుణ్ణి వేడుకుంటుంది అని వైజయంతి అంటే, అవును నిజమే అమ్మా, ఇప్పుడు ఆ జగదాత్రి కేదార్ వాళ్ళే ఈ బిడ్డ మిస్ అయిపోయాడు, వాళ్ళే బిడ్డను తీసుకువెళ్లారని అక్క పూర్తిగా నమ్మితే బాగుంటుంది అని యువరాజ్ అంటూ ఉంటాడు. మామయ్య కూడా ఇందాకటి నుండి ఇంట్లో కనిపించట్లేదు, బయట పోలీసులకి జగదాత్రి కేదార్ మీద కేసు పెడితే బాగుంటుంది అని నిషి అంటే, అదే జరుగుతుందిలే అమ్మీ అని వైజయంతి అంటుంది. అప్పుడే సుధాకర్ కౌశికి కౌశికి అంటూ పరుగులు పెడుతూ లోపలికి వచ్చి టీవీ ఆన్ చేస్తాడు. ఏమైంది బాబాయ్ అని కౌశికి అంటూ ఉంటుంది. పిల్లల్ని కిడ్నాప్ చేసి స్టేట్ దాటిస్తున్న ముఠాని పోలీసులు పట్టుకున్నారు అన్న న్యూస్ మాత్రమే వస్తూ ఉంటుంది. అదేంటి ఈ న్యూస్ ఎందుకు పెట్టారు, కొంపతీసి వీళ్ళకే నువ్వు బిడ్డకి బిడ్డనిచ్చావా ఏంటి యువరాజ్ అని నిషి అడుగుతూ ఉంటే, అవును నేను వాళ్ళకే ఇచ్చింది అని యువరాజ్ అంటూ ఉంటాడు. కానీ ఏం భయపడకండి, వాళ్ళు ఈ పాటికి స్టేట్ దాటించేసి ఉంటారు అని ఇక అక్క జీవితంలో బాబుని చూడలేదు అని యువరాజ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. అయితే వీళ్ళకి ఇంకా ఏ విషయం తెలియదు కాబట్టి మనం సేఫ్ అని నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే వదిన అంటూ ధాత్రి కేదార్ ఇద్దరు బాబుని తీసుకొని లోపలికి వస్తూ ఉంటారు. జగదాత్రి కేదార్ నా బాబుని తీసుకువచ్చేశారా అని కౌశికి బిడ్డని ముద్దులాడుతూ ఉంటుంది. చెప్పాను కదా వదిన, బాబుతోనే తిరిగి వస్తాము అని ధాత్రి బాబుని ఇస్తూ ఉంటుంది. ఇక పద మనం కూడా సంతోషపడుతున్నట్లు నటిద్దాం అని వైజయంతి నిషి యువరాజ్ తలలు పట్టుకొని డీలా పడిపోయి వాళ్ళ ముందుకు వస్తారు. ఏమైందమ్మా జగదాత్రి, ఆ పోలీసులు ఆ ముష్టి దందా వాళ్ళని పట్టుకోవడం ఇదంతా ఏంటి అని న్యూస్ ఏంటి అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. బాబుని కూడా వాళ్ళే కిడ్నాప్ చేశారు మామయ్య, మేము సమయానికి పోలీసులని పట్టుకొని అక్కడికి వెళ్ళాం కాబట్టి సరిపోయింది, వాళ్ళని పోలీసులు పట్టుకున్నారు, బాబుని క్షేమంగా తీసుకురాగలిగాము.
మేము పోలీసుల సహాయంతో అక్కడికి వెళ్ళబట్టే ఆ గ్యాంగ్ దొరికింది అని ధాత్రి చెప్పడంతో, ఏంటి వీళ్ళిద్దరూ కలిసి అంత పెద్ద గ్యాంగ్ని పోలీసులకి పట్టించారా అని నిషి మనసులో అనుకుంటూ ఉంటుంది. కనికరం లేని వాళ్ళు, కసాయి వాళ్ళు బాబుని మన బాబుని కిడ్నాప్ చేసి అలా ముష్టి దందా వాళ్ళకి అప్పజెప్పారు అని ధాత్రి కోపంతో రగిలిపోతూ యువరాజ్ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మన బాబు మనకు దొరికాడు కాబట్టి మనం సంతోషిస్తున్నాం అని ధాత్రి అనడంతో, పదమ్మ కౌశికి వెళ్ళి భోజనం చేద్దువు అని సుధాకర్ అంటూ ఉంటాడు. అవునమ్మి ఏమీ తినలేదు కదా, పద పద అని వైజయంతి అంటుంది. ఛ ఏంటో ఇలా జరిగింది అని నిషి యువరాజ్ వైజయంతి గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే ధాత్రి కేదార్ చాలా కోపంగా గదిలోపలికి వస్తారు. మీరా అని యువరాజ్ అడుగుతూ ఉంటే వెంటనే కేదార్ యువరాజ్ చెంప పగలగొడతాడు. ఏయ్ ఎంత ధైర్యం ఉంటే నా భర్తపై చెయ్యి చేసుకుంటావు అని నిషి కేదార్ చెంప పగలగొట్టబోతూ ఉంటే ధాత్రి నిషి చేతిని అడ్డు పట్టుకుని తోసి పడేస్తుంది. చంపేస్తాను ఇంకోసారి మాట మాట్లాడావంటే అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. రే యువరాజ్ ఎలా చేయగలరా ఇలా, ఇలాంటి పని అసలు నువ్వు ఏం మనిషివిరా, నువ్వు ఇంత కసాయిగా ఎలా మారిపోయావు అని కేదార్ యువరాజుని నిలదీస్తూ ఉంటాడు. యువరాజు తలదించుకొని ఉంటాడు. ఏయ్ ఏంటి నా కొడుకుని చేయి చేసుకుంటున్నావు, తిడుతున్నావు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు, అసలు ఈ ఇంట్లో ఉండే హక్కు మీ ఇద్దరికీ లేదు, ముందు బయటికి నడవండి అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు మాకు ఈ ఇంట్లో ఉండే హక్కు లేదా, మరి ఇంకెవరికి ఉంది? సొంత అక్క బిడ్డని ముష్టి దందా చేసుకునే వాళ్ళకి కిడ్నాప్ చేసి మరీ ఇచ్చి వచ్చాడే ఈ యువరాజ్కి ఉందా ఈ ఇంట్లో ఉండే హక్కు అని ధాత్రి నిలదీస్తూ ఉంటుంది. ఈ యువరాజ్ బాబుని కిడ్నాప్ చేస్తూ ఉంటే మమ్మల్ని పక్కదారి పట్టించడానికి ధాత్రి చేత మత్తుపాలు తాగించింది ఈ నిషి, వీళ్ళిద్దరికీ మీరు కాపు కాస్తున్నారు, మీకుందా అర్హత, ఈ నిషికి ఉందా అర్హత అని కేదార్ ధాత్రి ఇద్దరూ నిలదీస్తూ ఉంటారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అసలు మేమేంటి కిడ్నాప్ చేయడమేంటి అని నిషి అరుస్తూ ఉంటుంది. అబద్ధమని మాట్లాడావంటే చెల్లెలని కూడా చూడను అని ధాత్రి ఫైర్ అవుతూ ఉంటుంది. అసలు నీకు మనస్సాక్షి అనేది ఉందా యువరాజ్, నువ్వసలు మనిషివేనా? అసలు రక్తం రక్తం అని మాట్లాడుతూ ఉంటావే, ఆ బిడ్డ కూడా ఈ ఇంటి రక్తమే కదా, అనాథగా ప్రాణాలు కోల్పోయి ఉండేవాడు, ముష్టి ఎత్తుకోవాల్సి వచ్చేది, అసలు నువ్వు ఎలా ఇంతలా మారిపోయావు అని ధాత్రి నిలదీస్తూ ఉంటుంది. అవునరా అది అక్క రక్తం అంటే నీ రక్తమే కదా, మరి చిన్న బిడ్డని అలా ఎలా చేయాలనిపిస్తుంది నీకు అని కేదార్ కూడా నిలదీస్తూ ఉంటాడు. అసలు నిషి నువ్వు ఇంత రాక్షసులా ఎలా మారిపోయావు అని ధాత్రి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు ఒక తల్లే కదా, మీరు ఎలా ఇలాంటి పని చేయగలిగారు అని ధాత్రి నిలదీస్తూ ఉంటుంది. చూడమ్మి మనమందరం కూర్చొని మాట్లాడుకుందాం అని వైజయంతి అంటే, అవును ఈ విషయాలన్నీ వదినకి మామయ్యకి తెలిసిందంటే ఇది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, కాబట్టి కూర్చొని మాట్లాడుకుందాం అని నిషి అంటుంది. మేము ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్పే వాళ్ళమే అయి ఉంటే ఇప్పుడు మీతో ఇలా మాట్లాడే వాళ్ళం కాదు అని కేదార్ ధాత్రి చెప్తూ ఉంటారు. అదే మీరు చేసిన తప్పు అంటూ సుధాకర్ అక్కడికి రావడంతో వైజయంతి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు.
అసలు వీళ్ళ చేసిన తప్పుని అందరి ముందు బయట పెట్టాలి జగదాత్రి కేదార్, మీరు ఎవరికీ చెప్పకుండా చాలా పెద్ద తప్పు చేశారు, వీళ్ళని క్షమించకూడదు అని సుధాకర్ అంటూ ఉంటాడు. అబ్బా ఏందిబ్బా అలా మాట్లాడుతున్నావు, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఇందులో మా తప్పేమీ లేదు అని వైజయంతి అంటే వెంటనే సుధాకర్ వైజయంతి చెంప పగలగొడతాడు. అసలు ముందు నిన్ను తిట్టాలి, నిన్ను కొట్టాలి, ఎందుకంటే వాడు మొట్టమొదటి తప్పు చేసినప్పుడే నువ్వు సర్దిద్ది ఉంటే ఇంతవరకు వచ్చి ఉండేది కాదు కదా, దీని అంతటికీ కారణం నువ్వే అంటూ సుధాకర్ వైజయంతిని తిడుతూ ఉంటాడు. అసలు మిమ్మల్నంతా వదిన కుటుంబం అనుకునిందే, మీరే ఇప్పుడు ఇలా చేశారని తెలిస్తే వదిన మనసు ముక్కలైపోతుంది అని ధాత్రి అంటూ ఉంటుంది. నువ్వు ఆస్తి కోసమే కదా యువరాజ్ ఇదంతా చేసింది, అక్క ఆస్తి అడిగి ఉంటే నీకు ఆస్తి అంతా రాయించి ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఉండేది అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వదినకి నిజం చెప్పకపోవడానికి, పోలీసులకి మిమ్మల్ని పట్టించకపోవడానికి కారణం వదినే. ఎందుకంటే మీరు ఇలా చేశారంటే వదిన మనసు ముక్కలైపోతుంది, ఎందుకంటే మీకు అమ్మ స్థానం ఇచ్చి పిన్ని అని పిలుస్తుంది కదా అని ధాత్రి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. లేదు, వీళ్ళని అసలు వదిలిపెట్టకూడదు, వీళ్ళకి శిక్ష వేసి తీరాల్సిందే, లేకపోతే కౌశిక్కి ప్రాణాలు కూడా తీయడానికి వీళ్ళు వెనకాడరు, ఇప్పుడే వెళ్ళి పోలీసులకి పట్టిస్తాను వీళ్ళని అని సుధాకర్ వెళ్తూ ఉంటే, మామయ్య వద్దు మామయ్య, ఈ ఇంటి పరువు కూడా పోతుంది మామయ్య, ప్లీజ్ మామయ్య అని నిషి వేడుకుంటూ ఉంటుంది. కౌశికి ప్రాణాల కోసం ఈ ఇంటి పరువునే ఏంటమ్మా, నేను నా ప్రాణాలను సైతం ఇచ్చేస్తాను అని సుధాకర్ అంటూ ఉంటాడు. వద్దు ప్లీజ్ మామయ్య, నేను కూడా చెప్పేది వినండి అని ధాత్రి కేదార్ కూడా ప్రాధేయపడుతూ ఉంటారు.